Hello friends, good morning. Welcome to Sivasekhar Telugu travellers. ఈ వీడియోలో మీరు తవాంగ్ లోని nurang falls, chakzam bridge మరియు war memorial ని చూడొచ్చు. ఫస్ట్ మనం nurang falls కి వెళ్దాం. ఈ వీడియో బిగినింగ్ లో మాధురి దీక్షిత్ వాటర్ ఫాల్స్ దగ్గర డాన్స్ చేసే ఒక చిన్న బిట్ను చూశారు. అదే ప్లేస్ ఈ nurang falls. కోయిలా మూవీలోని తన్హా తన్హా అనే పాటను ఇక్కడ చిత్రీకరించారు. ఈ మూవీలోని ఇంకో రెండు బిట్లు కూడా చూడొచ్చు. దీన్ని జంగ్ ఫాల్స్ లేదా బాంగ్ బాంగ్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు. ఈ ఫాల్స్ 100 మీటర్స్ ఎత్తు నుంచి వాటర్ పడుతుంది. ఇది sela పాస్లోని మంచు కరగడం వల్ల ఈ ప్రవాహం ఏర్పడుతుంది. ఈ ప్రవాహం tawang నదిలో కలుస్తుంది. 1962లో జరిగిన చైనా భారత్ యుద్ధ సమయంలో మహావీర చక్ర అవార్డు గ్రహీత రైఫిల్ మ్యాన్ జస్వంత్ సింగ్ రావత్కు సహాయం చేసిన స్థానిక మోన్పా అమ్మాయి నూరన్ పేరును ఈ వాటర్ ఫాల్స్ కి పెట్టారు. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరలో స్థానిక అవసరాలకు విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఒక చిన్న హైడల్ ప్లాంట్ ఉంది. ఈ వాటర్ ఫాల్స్ జంగ్ పట్టణానికి దగ్గరలో ఉన్నందున దీన్ని జంగ్ వాటర్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు. నేహజీ కైసా హై యే?
Very beautiful, amazing, lovely. Totally bliss.
कौन सा मूवी में ये?
It's in Koila.
So are you enjoying this spot?
I'm enjoying very much, and I hope we all enjoy together.
Very great. Yeah, how do you feel about this fall?
The fall is just nothing. You forget everything over here and just you want to stay over here and
Do you feel to go and take bath there?
Yeah, but since it's very cold, so let's hope we need that much of strength to go inside.
No, I am very excited, but there is no towel, nothing. <laughs>
Let's take a shower and let's take a sunlight as a towel. <laughs> Right up.
No, it's difficult here, very cold. No?
So you are enjoying, sir, over here?
Yeah, very much.
It's a pleasure meeting you over here.
Night yesterday it was minus something, 5 degrees. Here it is around 15 degrees. I That spray is giving beautiful, what is the feeling?
Yeah, it was very chilly. Feeling. Yeah, yesterday we went to Bumla Pass and it was -3 over there.
Okay.
It was even a snowfall.
Tomorrow if we are planning to go.
Yeah, tomorrow you will enjoy over there. Because great at Nurang Falls.
Thank you very much.
It's really serene. Thank you. Thank you. Thank you, Shiva.
ఇది చెక్ జామ్ అని. చెక్ జామ్ అంటే చెక్ అంటే ఐరన్ అని, జామ్ అంటే బ్రిడ్జ్ అట. అటు సైడ్ నుంచి tawang కలపడానికి ఈ ఐరన్ చైన్ ఉంది కదా, ఈ చైన్ తోటి కనెక్ట్ చేశారు ఈ బ్రిడ్జి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లింక్స్ ఉన్నాయి కదా, ఇవి సీమ్లెస్ లింక్స్, అంటే కనెక్షన్ ఎక్కడ కనెక్ట్ చేశారని తెలియదు అనమాట. ఇదొక అంటే ఈ కాలంలో ఆ ప్రాసెస్ ఉంది కానీ అప్పట్లో ఎలా తయారు చేశారో కొద్దిగా ఇది విచిత్రంగా ఉంది, స్పెషల్ ఉంది. ఇక్కడ చూడండి లింక్, ఇక్కడ కనెక్షన్ అనేది ఉండదు, దీన్ని సీమ్లెస్ అంటే అంటే జాయింట్ చేస్తారు కదా, ఆ జాయింట్ కనిపించకుండా ఉంటుంది అనమాట ఇది. సో అది దీని స్పెషల్. దీని కంపోజిషన్ కూడా ఏమో తెలియదు మనకి. ఇదే chakzam బ్రిడ్జ్. ఇది దాదాపు 700 సంవత్సరాల క్రితం నిర్మింపబడ్డ బ్రిడ్జ్. దీన్ని మొదటి దలైలామా టాంగ్స్టన్ గ్యాల్పో శిష్యుడు ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జ్ tawang నుంచి 25 కిలోమీటర్ల tawang చూ నదిపై ఉంది. ఇది మ్యాక్టో ప్రదేశాన్ని tawang ని కలుపుతుంది. ఇది ఇనుప గొలుసులతో నిర్మింపబడ్డ బ్రిడ్జ్. దీనిపై బ్యాంబో స్టిక్స్ వేసి నడవడానికి వీలుగా తయారు చేశారు. 1962లో ఇండో చైనా యుద్ధ సమయంలో ఆర్టిలరీ షెల్స్తో ఈ బ్రిడ్జిని ఫైర్ చేశారు. కానీ ఇది డ్యామేజ్ కాలేదు, గర్వంగా అలాగే నిలబడి ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది న్యూ బ్రిడ్జ్. ఇది విశాలంగా స్ట్రాంగ్గా ఉంది. దీని మీద ఈజీగా మనం అటు సైడ్ వెళ్ళొచ్చు. Tawang war memorial ఇది 1962లో భారత్ చైనా యుద్ధంలో తమ ప్రాణాలను త్యాగం చేసిన భారతీయ అమరవీరుల స్మారకార్థం నిర్మింపబడిన స్తూపం. ఇది tawang పట్టణానికి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఈ స్మారక చిహ్నం బౌద్ధ నిర్మాణ మరియు సాంస్కృతిక అంశాలను ఉపయోగించి రూపొందించారు. ఇందులో prayer wheels, colour flag, colour snakes, dragons మరియు ఇతర బౌద్ధ అవశేషాలు ఉన్నాయి. ఈ స్తూపం చుట్టూ national flag, army flag, air force flag తో పాటు యుద్ధంలో పోరాడిన 27 ఇతర రెజిమెంట్స్ జెండాలతో సహా అనేక జెండాలు ఎగురుతున్నాయి. యుద్ధ సమయంలో కమాంగో జిల్లాలో తమ ప్రాణాలను అర్పించిన 2420 మంది సాయుధ దళాల సభ్యుల జ్ఞాపకార్థం ఈ స్మారకం నిర్మింపబడింది. స్మారకం రెండు ప్రధాన మందిరాలుగా విభజించబడింది. ఒకటి అమరవీరుల వస్తువులను ఉంచే మ్యూజియం, మరొకటి సౌండ్ అండ్ లైట్ షో, యుద్ధ రోజులకు తీసుకువెళ్లే ఆడిటోరియంగా ఉపయోగపడుతుంది. ఈ స్మారకం ఎత్తు 40 అడుగులు.